నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ. మార్చ్ నెల రాశి ఫలితాలు చూద్దాం. మొదటిగా మేషరాశి ఈ నెల వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా గ్రహస్థితి గురించి మాట్లాడితే మనకు ఈసారి కుజుడు పరాక్రమ స్థానంలో ఉన్నాడు కాబట్టి మంచి రోజులు మొదలయ్యాయి అని చెప్పొచ్చు. ఇప్పుడు ఎవరి స్థాయిలో వాళ్ళకి మంచి అనేది ఉంటుంది. సో ఇక్కడ మన పాయింట్ ఏంటి, నువ్వు ఎవరివి? ఒక ఎడిటర్వి, ఒక కెమెరామ్యాన్వి, ఒక డైరెక్టర్వి, ఒక ఇంజనీర్వి, ఒక డాక్టర్వి, ఒక వ్యాపారవేత్తవి. నీకు ఒక మంచి రోజులు మొదలయ్యాయి. ఎందుకంటే నువ్వు పరాక్రమం చూపించే సిచ్యువేషన్, అవకాశాలు నీ ముందు రాబోతున్నాయి. నువ్వు చూపిస్తావు కూడా. ఎప్పుడైతే కష్టపడతామో అప్పుడే కదా రిజల్ట్ వచ్చేది. సో అన్ని రంగాల వాళ్ళకి రిజల్ట్ తెప్పించే రోజులు మీకు ఈ మార్చ్ నెలలో రాబోతున్నాయి. ఈ ఇప్పుడు కరెక్ట్గా మార్చ్ నెలలో మీరు పని చేస్తే మీకు తగిన రిజల్ట్స్ వచ్చేస్తాయి అతి త్వరలో. మీరు జస్ట్ కష్టపడడం మీ పని అంతే. తర్వాత మీకు ఊహకందనంత రిజల్ట్ కూడా వస్తుంది. అంటే మీకు నెలకు పన్నెండు వేలు మీ జీతం అనుకోండి, ఈ నెల అనుకోకుండా ఒక రెండు వేలు ఎక్కువ పద్నాలుగు వేలు పదిహేను వేలు అలా వస్తాయి. ఎవరి స్థాయి వాళ్ళకి, ఒకరికి పన్నెండు వేలు వస్తాయి, ఒకరికి పన్నెండు లక్షలు వస్తాయి. అంటే ఒక ten percent twenty percent difference ఉంటుంది అని నేను చెప్పేది. సో మనం కుజుడు గురించి మాట్లాడుకున్నాము, ఇప్పుడు సూర్యుడు శని గురించి మాట్లాడతాం. సో ఈసారి వీళ్ళకి సూర్యుడు పదకొండో ఇంట్లో ఉండడం వలన నెట్వర్కింగ్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. నెట్వర్కింగ్ అనేగా ఏంటి అని మీరు డౌట్ పడుతూ ఉంటారు. నెట్వర్క్ అంటే ఇప్పుడు ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి షిఫ్ట్ అవ్వడం, ఒక వెబ్సైటు, తెలిసిన వాళ్ళ పరిచయాలు. మీ జీతం పన్నెండు వేలు ఉంది, ఇంకో ఆఫీస్కి పోతే ఒక ఇరవై వేలు ఇస్తారు మీకు. ఆ పరిచయం అనేది, ఆ ఫోన్ నెంబర్ అనేది ఎక్స్చేంజ్ అవుతుంది. అలా కొత్త అవకాశం వస్తుంది, మీరు ఇంటర్వ్యూ ఇస్తారు. సో మేషరాశి వాళ్ళకి చెప్పుకోవాలంటే మంచి సమయమే, బాగా కష్టపడతారు. అది కాకుండా మంచి అవకాశాలు రాబోతున్నాయి. అంతే కదా, ఇప్పుడు ఎవరికైనా కానీ అవకాశమే కదా కావాలి. నెలకి ఇప్పుడు పదివేలు కాస్త ఇరవై వేలు అయిపోతుందంటే మీకు ఎంత, పదివేలు కలిసి వస్తుంది నెలకు, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కదా. సో మంచి అవకాశాలు వస్తాయి, మంచి కంపెనీలో జాయిన్ అవుతారు, మంచి జీతం వస్తుంది, హ్యాపీగా ఫీల్ అవుతారు.
సో మేషరాశి వాళ్ళకి చెప్పుకోవాలంటే బాగానే ఉంటుంది. కానీ కొంతమంది అడుగుతారు, సార్ మా జీవితాలు ఎప్పుడు అలానే ఉంటాయి సార్, అస్సలు మారవంటే జాతకం బాగాలేకపోతే ఎవ్వరు ఏం చేయలేరండి. శ్రీరామచంద్రుడు కూడా కాపాడలేడు. రామచంద్రుడు కూడా పద్నాలుగు సంవత్సరాలు ఇరుక్కున్నాడు టైం బాగాలేనప్పుడు, మీకు తెలిసిన విషయమే. జాతకం బాగాలేకపోతే అంతే అండి, ఫ్రాంక్గా చెప్తున్నా, ఏ కష్టమే అండి. ఇంకా దాని నుంచి బయటికి రావాలంటే అది చాలా పెద్ద. ఇప్పుడు రాముడు ఆంజనేయుడిని ఎత్తుక్కున్నాడు, మీరు కూడా ఏదో ఒక మార్గం చూసుకోవాలి, ఆ గండం నుంచి బయటపడాలి. సో బాగా జీవితం ఒక దారిలో వెళ్తుంది అనే వాళ్ళకి రాశి ఫలాలు బేసిక్గా కనెక్ట్ అవుతాయి, అందరికీ కనెక్ట్ అవ్వవు. సో తర్వాత ఇప్పుడు సూర్యుడి గురించి మాట్లాడుకున్నాం, కనెక్షన్స్ బాగా ఇంప్రూవ్ అవుతాయి, మన చుట్టుపక్కల ఎన్ని కంపెనీలు ఉన్నాయి అనేది తెలుస్తుంది, ఎక్కడ ఇంటర్వ్యూస్ నడుస్తున్నాయి అని తెలుస్తుంది, ఎవరు ఎలా ఇంటర్వ్యూ క్రాక్ చేస్తున్నారు అని తెలుస్తుంది, ఎవరు ఎక్కడ ఇంటర్వ్యూ ఇస్తున్నారు అని తెలుస్తుంది. తర్వాత చాలా ఇంపార్టెంట్ విషయం, వీళ్ళకి ఈసారి పన్నెండో ఇంట్లో శుక్రుడు, రాహు, బుధుడు వీళ్ళందరి కలయిక ఉంది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మేషరాశిలో communication skills with the partner will be on the rise. అంటే చాలా సింపుల్గా చెప్పాలంటే రెండు రకాలుగా ఉంటుంది. మంచి దారిలో వెళ్తున్న వారికి ఒక మంచి అమ్మాయి వాళ్ళ జీవితంలో ప్రవేశపెట్టి మంచి మాటలు, WhatsApp exchange, S M S exchange, phone calls, ఒక ప్రేమ వ్యవహారం అనేది మొదలవుతుంది. అదే ఎవరి జాతకం అయితే బాగాలేదో, పూర్వజన్మలో పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారో వాళ్లకు ఎప్పుడో మీరు ఏదో అనుకోకుండా కకృతి పడి ఏదో ఎక్కడో ఏదో తప్పు చేసి ఉంటారు, ఆ అమ్మాయి మళ్ళీ తిరిగి వచ్చి మిమ్మల్ని వేధిస్తుంది. అంటే చాలా సింపుల్, మీ ఎక్స్ మీకు ఫోన్ చేస్తుంది. చాలామంది అంటారు, నేను అసలు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు, ఆ అమ్మాయి రాత్రి పన్నెండు గంటలకు నాకు ఫోన్ చేసింది, మాట్లాడింది, మూడు సంవత్సరాల నుంచి మేము మాట్లాడుకోలేదు, అసలు నేను మర్చిపోయాను, నాకు ఇప్పుడు పెళ్ళైపోయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు ఆ అమ్మాయి ఏమో ఫోన్ చేసింది. సో జాగ్రత్త, ఎక్స్ని ఎక్స్గానే ఉండనిద్దాం, పోయిన దాన్ని మళ్ళీ తీసుకురావద్దు. బురదలో రాయేస్తే అది వచ్చి మనకే తగులుతుంది, గుర్తుపెట్టుకోవండి. కాబట్టి చేసిన తప్పులన్నీ మళ్ళీ తిరిగి వచ్చి కొడతాయి. మనం చూసాం ఈ మధ్య యూట్యూబ్లో కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళకి ఏం జరిగిందో అని. పేరు చెప్పకూడదు, చెప్పొచ్చు, ఏముంది, ఇప్పుడు గరికపాటి గారి పేరే తీసుకుందాం, మనం చూసాం ఏం జరిగింది. సో జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను నేను మేషరాశి వాళ్ళు ఇలాంటి విషయాల్లో. సో చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే మైండ్ ఓపెన్ చేసి పెట్టుకోండి ఫస్ట్. తర్వాత ఆంజనేయ స్వామి కటాక్షం ఉండాలి కాబట్టి హనుమాన్ చాలీసా రోజు ఒకసారి చదవాలి, ఫార్టీ డేస్ చదవాలి. ఫస్ట్ కంఠస్థం బట్టి కొట్టేయండి హనుమాన్ చాలీసా, అర్థం చేసుకోండి. నేర్చుకున్న తర్వాత రోజుకు ఒకసారి నలభై రోజులు చేయండి. మీకు గనక పెద్ద ప్రాబ్లం వస్తే, లేదు మీరు బాగుపడాలనుకుంటే. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటా. హనుమాన్ చాలీసా చాలా ఇంపార్టెంట్, కంఠస్థం చేసుకోండి, గుర్తుపెట్టుకోండి, జీవితంలో మీకు బాగా పనికొస్తుంది మేషరాశి వాళ్ళకి. Hanuman Chalisa is very very important. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే సమయం కొంచెం ప్రాబ్లమెటిక్గా ఉంది కొంతమందికి, సో జాగ్రత్తగా ఉండాలి. అలానే కొంతమంది మనం మాట్లాడుకుంటే కోడింగ్ చేసే వాళ్ళు ఉంటారు. కోడింగ్ చేసే వాళ్ళకి కోడ్ చేసేటప్పుడు ఆల్గోరిథంలో కొత్త కొత్త కోడ్ రాయాల్సి వస్తుంది, కొత్త కొత్త ఐడియాస్ కావాలి. అలాంటి వాళ్ళకి కూడా హనుమాన్ చాలీసా చేస్తే కొత్త కొత్త ఐడియాస్ వస్తాయి. మీ ప్రాజెక్ట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, మీకు మంచి పొజిషను ఆఫర్ అవుతుంది, ప్రమోషన్ వస్తుంది. ఏది మీ కోడ్ బాగా రాస్తే, కోడ్ బాగా రాయాలి కదండి మీరు. సో ఆ ఐడియా రావాలి, ఆలోచన రావాలి మీకు. సో దానికోసం చెయ్యండి. మీకు తెలియదు చాలామందికి నామస్మరణ అనేది చాలా పవర్ఫుల్ అండి. మనమై మనం గనక సరైన దారిలో ఉంటే అక్కడ ఎక్కడ ఇరుక్కున్నాం అనుకోండి, నామస్మరణ చాలా హెల్ప్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మీ పరిస్థితే బాగాలేదు, నామస్మరణ నాకు హెల్ప్ అవ్వట్లేదంటే మీ చెడు కర్మ కరగడానికి టైం పడుతుంది కదా, తర్వాతే కదా మంచి కర్మలు మొదలైతే అప్పుడు అన్నీ పనిచేసేది. సో నేను చెప్పింది మీరు అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను నేను. సో thank you అండి, thank you so much. శ్రీమాత్రే నమః అనుకుంటున్నాను నేను. సో thank you అండి, thank you so much. శ్రీమాత్రే నమః. ఎన్ని మినిట్స్ వచ్చింది?